అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం. ప్రకృతిలో ప్రతి మొక్కలోనూ ఎన్నో విలువైన ఔషధ గుణాలు దాగి ఉంటాయండి. అలాంటి వాటిలో ఇదిగోండి మీరు చూస్తున్న నల్లేరు మొక్క కూడా ఒకటి. పల్లె ప్రాంతాల్లో కొండలపై, గుబురు పొదల్లో, డొంకల్లో ఎక్కువగా కనిపిస్తుంది. ఈ కాడలు వాటికి ఉన్న ఆకులు ఉపయోగించి పచ్చడి చేసుకోవచ్చు. ఆకులను పప్పులో కూడా మనం వేసుకోవచ్చు. ఎంతోమంది వారి వారి నైపుణ్యాన్ని చూసిన దాన్ని తిన్న రుచిని కలిపి కమ్మనైన నల్లేరు పచ్చడిని చేస్తూ ఉంటారు. పట్టణ వాసులకు కాస్త దూరమైన పల్లెవాసులకు అందుబాటులో ఉంటుంది. అడపా దడపా కొన్ని గడపల్లో నల్లేరు రుచులు పలకరిస్తాయి. ఎందుకు ఇంత ప్రాధాన్యత అంటే ఆయుర్వేద నిపుణులు అనేక రకాలుగా నల్లేరును వాడుతూ ఉంటారు. శరీరంలో ఒక వయసు వచ్చాక ఎముకలు బలాన్ని కోల్పోతాయి. ప్రస్తుత కాలంలో వయసుతో సంబంధం లేకుండా కొంతమందిలో కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు. నల్లేరు గొప్ప ఔషధ మొక్క. దీనిలో అధికంగా పీచు పదార్థం ఎముకలకు గట్టితనాన్ని కలిగిస్తుంది, బలాన్ని ఇస్తుంది. గుల్లబారుతున్న ఎముకల్లో ఊహించని శక్తిని కలిగిస్తుంది నల్లేరు. మనము నల్లేరును పచ్చడిగా చేసే ముందు ఈ చిన్న చిన్న కాడల చుట్టూ ఉన్నటువంటి నారను తీసుకోవాలి. ఆకులను కూడా ఈ నారను తీసి చక్కగా ఈ తీగలు, నారను ఇవన్నిటిని తీసి బాగా శుభ్రం చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నల్లేరుతో చేసే పచ్చడి కోసం ఉప్పు, పసుపు, కరివేపాకు, ఎండుమిర్చి, పోపు దినుసులతో సహా 9 వంటింటి వస్తువులతో రుచికరంగా చేసుకోవచ్చు. మొదటిగా ఒక పాత్రలో కాస్త నూనె వేసి తెల్ల నువ్వులు, పల్లీలు, ఆవాలు, మినపగుళ్ళు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెప్పలు అన్నీ ఒకటి తరువాత మరొకటి వేస్తూ దారపదునుగా వేయించి చల్లారిన తరువాత వీటినన్నిటినీ కలిపిన మిశ్రమాన్ని మిక్సీలో మెత్తగా చేసుకోవాలి. ఇదిగోండి, తెల్ల నువ్వులు గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తాయి. ఎముకల ఆరోగ్యాన్ని పెంచే అనేక పోషకాలతో సమృద్ధిగా నిండి ఉంటాయి. పల్లీలు, ఈ పల్లీల్లో మాంగనీసు, ఫాస్ఫరస్ ఎముకలను ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. అధిక ప్రోటీన్ కంటెంట్ కండరాల పనితీరును, ఎముకలను బలోపేతం చేస్తాయి. ఆవాలు గురించి తేలికగా కొట్టి పడేస్తే పప్పులో కాలేసినట్టే. పోపుల్లో వాడినప్పుడు ఆకలిని పెంచి ఆహారాన్ని అరిగేటట్టు చేస్తాయి. లెక్కకు మించిన పోషకాలను కలిగి ఉంటాయి సంపూర్ణమైన ఆవాలు. మినపగుళ్ళు ఒకే ఒక మాటలో చెప్పాలంటే తగినంత మొత్తంలో శరీరానికి ఇనుమును అందిస్తాయండి. ధనియాల్లో మీలో ఎంతమందికి తెలుసో లేదో కానీ కాల్షియం, మెగ్నీషియం, ఐరన్, పొటాషియం వంటి పోషకాలు ఎన్నో ధనియాల్లో కలిగి ఉంటాయి. జీలకర్ర గింజలు మనం చేసే వండే ఆహారాలకు మంచి రుచిని, వాసనను మెరుగుపరుస్తాయి. మీకు తెలుసో లేదో కానీ హృదయ సంబంధ వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తాయట జీలకర్ర గింజలు. చివరగా వెల్లుల్లి రెప్పలు. వెల్లుల్లిలోని సమ్మేళనాలు కాలేయంలోని విష పదార్థాలను బయటకు పంపుతాయి. చిన్న మంటపై వీటినన్నింటినీ కూడా వేయించి చల్లారేంత వరకు కూడా మనము పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఇదే పాత్రలో కాస్త నూనె వేసి శుభ్రం చేసిన నల్లేరు కాడలను, ఆకులను చిన్న మంటపై రంగు మారే వరకు వేయించాలి. మంట పెద్దగా పెడితే కాడలు మాడిపోతాయి, దాని ద్వారా రుచిలో తేడా వస్తుంది. ఇలా చక్కగా రంగు మారిన నల్లేరును చల్లారబెట్టుకోవాలి. తిరిగి ఇదే పాత్రలో కొద్దిగా నూనె వేసి పచ్చిమిరపకాయలను, అంటే మీరు తినే కారం బట్టి ఎన్ని కావాలో అన్ని వేసుకొని 1 లేదా 2 టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా చేసి రుచికి సరిపడినంత ఉప్పు, చిటికెడ పసుపు వేసి మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన దాన్ని చక్కగా చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ముందు మనం తయారు చేసిన నువ్వులు, పల్లీలు, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, మినపగుళ్ళు, ఆవాల మిశ్రమాన్ని పొడిగా చేసుకోవాలి. దీనిలో నల్లేరు ఆకులను, నల్లేరు కాడలను మనం మెత్తగా చేసిన వాటిని ఇందులో వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. వీటిపైన మనం ముందే అంటే టమోటాలను, పచ్చిమిరపకాయలను కూడా కాస్త ఉప్పు, చిటికెడు పసుపు వేసి మెత్తగా చేసాం కదా, వాటిని కూడా వేసి ఇప్పుడు మొత్తానికి అంతటికి సరిపడేలా ఉప్పును వేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా చేసినప్పుడు చక్కగా మనకి చూడ ముచ్చటగా నల్లేరు పచ్చడి సిద్ధమైపోతుంది. చివరిగా తాలింపు గింజలండి. కాసంత నూనెలో కరివేపాకు, ఎండుమిర్చి వేసిన తాలింపును పచ్చడిపై వేస్తే గుమ్మ గుమ్మలాడే రుచికరమైన నల్లేరు కాడల పచ్చడి సిద్ధం. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఎముకలకు కావలసిన సత్తువ లభిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో సబ్స్క్రైబ్ చేసి స్వరాగ కోకిల వీడియోస్ను మరింత ముందుకు నడిపించండి.